హలో ఎవ్రీవన్, హాయ్ అండి అందరికీ. ఫ్రెండ్స్, మనం తొమ్మిది పొట్టేలు పిల్లలను కొత్తగా కొనుక్కొని వచ్చినాం కదా సంత నుంచి. అవైతే మన పాత పొట్టేళ్ళలో కలిపేసి మనం అవుట్ గ్రేజింగ్కి తీసుకెళ్తున్నాము. చూడండి, మనం పొలం మీదకి వెళ్దాం అనుకునేసరికి దారిలోనే ఇవి మేస్తా వస్తున్నాయి. ఆల్రెడీ లివర్ టానిక్ దాపినాం కదా, మన కొత్త పొట్టేళ్లకు మన పాత పొట్టేళ్లకు రెండింటికి దాపినాము. అందువల్ల బాగా తింటున్నాయి. చూడండి, ఇద్దరం వచ్చినాము, రుచి నేను ఇద్దరము. కొత్తవి వచ్చినావు కదా, ఎట్లనో ఏ విధంగా తింటాయో, అల్లరి చేస్తాయో, పరిగెత్తాయో అని చెప్పి మనం భయపడి ఇద్దరం వచ్చినాం ఫ్రెండ్స్. లేదంటే ఎవరో ఒకరం సరిపోతాము. అలవాటు అయ్యేంత వరకు వాటికి మనం ఇద్దరం ఇద్దరం వస్తే బాగుంటుంది. మన పాత పొట్టేళ్ళు అయితే వాటి మీదకి ఎక్కి అల్లరి చేస్తూ ఉన్నాయి. చూడండి, మనం ఆకు ఇంచుకొని వచ్చి ఇట్లా తినిపిస్తుంటే మన పాత పొట్టేళ్ళే దగ్గరికి వచ్చినాయి కానీ కొత్తవి రాలేదు. చూడండి, పక్కనే ఉన్నాయి అవి, ఇంకా మనకు మచ్చిక కాలేదు. ఈ విధంగా మనం మచ్చిక చేసుకోవాలి ఇట్లా దగ్గరికి తీసుకొని. పొలం మీద అయితే గడ్డి గిడ్డి ఏం లేదండి, అందుకని ఇట్లా ఆకులు అవి ఇవి వేపాకు చించాకులాకు అందు అట్లా దొరికినేటి అట్లా ఇంచి తినిపిస్తూ ఉంటాను. ఇంటికి వెళ్ళిన తర్వాత పొట్టు వేసుకుంటాను. ఈ విధంగా మచ్చిక చేసుకొని కొత్తవి పాతవి అన్నీ కలుపుకొని మేపుకుంటూ ఉండాలా. ఓకేనండి, thanks for watching, like this video. ఇలాంటి వీడియోల కోసం అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Bye friends.